అందరికీ నమస్కారం. Welcome back to our channel Pavani Riches. So ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు వరలక్ష్మి వ్రతం కథ గురించి. సో చాలామంది వ్రతాలు చేస్తారు, పూజలు చేస్తారు, కానీ ఆ వ్రతాల యొక్క చరిత్ర కానీ కథ కానీ తెలియక చదవక ఆగిపోతూ ఉంటారు. బట్ ఈ వీడియో ద్వారా మీరు చేసే వ్రతం రోజు ఈ కథ వింటే చాలా మంచి జరుగుతుంది. అలాగే వయసు పైబడిన వాళ్ళకి చదవటం కానీ వినటం కానీ రాయటం కానీ కొంచెం కష్టమవుతుంది. అండ్ వ్రతం చేసేటప్పుడు చదవటం కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కళ్ళు సరిగ్గా కనపడకపోవడం వల్ల కానీ కొన్ని కారణాల వల్ల చదవలేకపోతారు. సో అలాంటి వాళ్ళకి ఈ వరలక్ష్మి వ్రతం కథ వింటే చాలా మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో చెప్తున్నాను. సో ఖచ్చితంగా వినండి. వరలక్ష్మి వ్రతం కథ మనం తెలుసుకునే ముందు అసలు మహాలక్ష్మి అమ్మవారి చరిత్ర, తను ఎలా పుట్టింది ఏంటనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం, అంటే విష్ణు పురాణం, పురాణాలు మనకి చాలా ఉన్నాయి, ఇందులో కూడా విష్ణు పురాణం ప్రకారం దేవతలు మరియు రాక్షసులు ఇద్దరూ ఒకే సమయంలో మర్త్యులు. అమరత్వాన్ని ఇచ్చే అమృతాన్ని ఒక్క క్షీరసాగరాన్ని, అంటే పాల సముద్రం అన్నమాట, చిలకడం ద్వారా మాత్రమే పొందగలరు. దేవతలు మరియు అసురులు ఇద్దరూ అమరత్వాన్ని కోరి క్షీరసాగరాన్ని చిలకడానికి నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో మహావిష్ణువు కూర్మ అవతారం చేయగా వారిపై పర్వతాన్ని స్తంభంలా ఉంచి వాసుకి అనే గొప్ప విషం చిమ్ముతున్న పాముని దాని చుట్టూ చుట్టి సముద్రాన్ని చిలకడానికి ఉపయోగించారు. ఒకవైపు దేవతలు, మరోవైపు అసురులు ఉండడంతో సముద్రం మంతనం ప్రారంభమైంది. అలా చిలకడం వలన ఎన్నో దైవ ఖగోళ వస్తువులు బయటకొచ్చాయి. వీటిలో ముఖ్యంగా పాల మహాసముద్రం రాజు యొక్క కుమార్తె అయిన లక్ష్మీదేవి వచ్చింది. పాల సముద్రం నుంచి బయటకు వచ్చిన లక్ష్మీదేవి మహావిష్ణువు యొక్క సౌందర్యానికి ఆకర్షితురాలై వివాహమాడింది. అలా లక్ష్మీదేవి ఉద్భవించి మహావిష్ణువు యొక్క హృదయంలో నివాసం ఏర్పరచుకుంది. లక్ష్మీదేవి సకల సంపదల్ని అందిస్తుంది. సంపదలు అనగానే ఇల్లు, వాకిలి, మంచి వాహనం లాంటివి మాత్రమే కాదండి. మంచి దేహబలం, మంచి విద్య, వినయం, ధైర్యం, అభయం మరియు మంచి కుటుంబం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే మనకు కలుగుతాయి. శ్రావణ మాసం అంటేనే శుభమాసం, విష్ణుమూర్తికి ఇష్టమైన కాలం, ఆడవాళ్లకు ఎంతో ప్రత్యేకం. అందుకే కోరిన వరాలను అందించే లక్ష్మీదేవిని వరలక్ష్మి రూపంలో ఈ మాసంలో అనగా శ్రావణ మాసంలో పూజిస్తాము. ఒక్క శ్రావణ శుక్రవారం ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాం.
వరలక్ష్మి వ్రతం కథ ఇప్పుడు పూర్తిగా వింటారు. శివుడు తానే ప్రత్యక్షంగా వరలక్ష్మి వ్రతం గురించి పార్వతీదేవికి వివరించిన విషయాన్ని మరియు నిర్వహించడం వలన కలిగే కీర్తిని స్కంద పురాణంలో విస్తృతంగా చర్చించబడింది. విష్ణువు యొక్క భార్య అయిన శ్రీ వరలక్ష్మి అనగా మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు చేసే వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం. మహాలక్ష్మి సర్వమంగళం అంటే శుభం, శ్రేయస్సు మరియు సంపదకు నివాసం. వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు చేస్తారు. మంచి సంతానం, మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం మరియు భర్తలకు దీర్ఘాయుషువు కోరుకుంటూ సుమంగళులు ఈ వ్రతాన్ని చేస్తారు. 8 శక్తులకు ప్రతీక లక్ష్మీదేవి. సంపద, భూమి, అభ్యాసం, ప్రేమ, కీర్తి, శాంతి, ఆనందం మరియు బలం. ఈ ప్రతి ఒక్క శక్తిని లక్ష్మి అని కూడా అంటారు. సమిష్టిగా వాటిని అష్టలక్ష్మి అని కూడా అంటారు. వరలక్ష్మి ఆరాధన అష్టలక్ష్మిలను పూజించటానికి సమానం. ఆమె తన నిజమైన భక్తులకు వరం ఇవ్వటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నందున ఆమెను వరలక్ష్మి అని పిలుస్తారు. సో ఇది ఇంతకుముందు ఎవరు చేశారు, వాళ్ళు చేయడం వల్ల ఏమేం జరిగింది అన్నది మనం చూద్దాం. పూర్వ వృత్తాంతం. పార్వతీదేవి ఒకనాడు శివుణ్ణి శ్రేయస్సు కోరుకునే భూమిపై ఉన్న మహిళలకు ప్రయోజనకరమైన ఒక వ్రతాన్ని ఆమెకు సిఫారసు చేయమని కోరింది. అప్పుడు శివుడు వరలక్ష్మి వ్రతం స్కంద పురాణంలో చెప్పినట్టు గురించి బోధించాడు. ఈ వ్రతం యొక్క పవిత్రతను వివరించడానికి శివుడు చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ కథను వివరించాడు. చారుమతి నిజమైన పతివ్రత, చిత్తశుద్ధితో భర్తకు అత్తమామలకు సేవలు చేస్తూ ఉండేది. ఆమె భర్త పట్ల ఆమెకున్న నిజమైన భక్తికి సంతోషించిన లక్ష్మీదేవి చారుమతి కలలో కనిపించి పూర్ణిమకు ముందు వచ్చే శ్రావణ శుక్ల శుక్రవారం పవిత్రమైన రోజు. ఆ రోజున వరలక్ష్మి వ్రతం చేపట్టమని, అలా చేయటం వలన సకల సౌభాగ్యాలను అందిస్తానని చెప్పింది. అంతేకాదు, ఆ వ్రతాన్ని ఎలా చేయాలో కూడా వివరంగా చారుమతికి వివరించింది. చారుమతి ఈ పూజను అత్యంత భక్తితో అదే రోజు కలలోనే చేసింది. మరుసటి రోజు ఆమె ఈ కలను తన భర్తకు మరియు అతని పూర్తి సమ్మతితో పట్టణంలోని ఇతర మహిళలందరికీ వివరించింది. అదేవిధంగా శ్రావణ శుక్రవారం నాడు పవిత్రమైన రోజున లక్ష్మీదేవి ఆమెకు సూచించిన విధంగా వరలక్ష్మి వ్రతం చేసింది. అప్పుడు కొన్ని అద్భుతాలు జరిగాయి. వ్రతం ముగిసి కలశానికి ప్రదక్షిణాలు చేస్తుండగా మొదటి ప్రదక్షిణ పూర్తవగానే అందరి కాళ్లకు గజ్జెలు మరియు రెండో ప్రదక్షిణం చేసేటప్పుడు మరికొన్ని ఆభరణాలు మరియు మూడో ప్రదక్షిణం పూర్తయ్యే సమయానికి వ్రతంలో పాల్గొన్న వారి అందరి ఇల్లు బంగారుమయం అయిపోయాయి. మహిళలు వ్రతం పూర్తి చేసుకొని ఇంటి నుండి బయటకు రాగానే అందరి ఇళ్ళు బంగారంతో అలంకరించబడి ఉన్నాయి. మరియు చారుమతి ఇంటి వెలుపల వారిని తీసుకువెళ్ళడానికి బంగారు రథాలు ఎదురుచూస్తున్నాయి. ఇలాంటి వ్రతంతో వారిని కూడా పాల్గొనేలా చేసినందుకు అందరూ చారుమతికి కృతజ్ఞతలు తెలిపారు. అప్పటి నుండి ఈ వ్రతం అందరి గృహాలలో క్రమం తప్పకుండా చేసేవారు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఒకరోజు పాచికలాడారు. ఆటలో పార్వతీదేవి ఓడిపోయింది. దానితో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ వాదనలాడుకున్నారు. ఈ వివాదాన్ని పరిష్కరించమని పార్వతీ పరమేశ్వరులు చిత్రనేమిని కోరారు. ఇరువురి వాదనలు విన్న చిత్రనేమి పార్వతీదేవి వైపు న్యాయం ఉన్నప్పటికీ తన సృష్టికర్త అయిన పరమేశ్వరుడే గెలిచాడని చెప్పాడు. దాంతో పార్వతీదేవి ఆగ్రహించి చిత్రనేమికి కుష్ఠరోగం ప్రాప్తించేటట్టు శాపం ఇచ్చింది. పార్వతీదేవి దీనంగా ప్రార్థించి శాప విమోచనం కలిగించమని ప్రార్థించాడు చిత్రనేమి. శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తే నీ శాపం పోతుందని, శాప విమోచనం కలుగుతుందని తెలియజేసింది. ఆ విధంగా శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసి చిత్రనేమి శాప విమోచనం పొందాడు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని పార్వతీదేవి కూడా ఆచరించినందుకు కుమారస్వామి జన్మించాడు. నందుడు, విక్రమార్కుడు ఈ వ్రతాన్ని చేసి రాజ్యాలను పొందారని కూడా చెప్తారు.
విన్నారు కదండి వరలక్ష్మి వ్రతం యొక్క కథ. సో వీలైతే మీరు వ్రతం చేసినప్పుడు కథ చదవడానికి ప్రయత్నించండి. లేదు అనుకుంటే ఈ కథను మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో వినడానికి కూడా ప్రయత్నించండి. సో ఈ కథ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. సో ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకునే ప్రతి ఒక్కళ్లకు అష్టైశ్వర్యాలు కలగాలని, ఆ వరలక్ష్మి యొక్క కృపా కటాక్షాలు మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. Bye bye.